హాయ్ అండి, welcome to SR fashion 929. ఇవాళ వచ్చేసరికి ఫ్రెంచ్ క్రేప్ అండి. అప్పుడు తెచ్చాను కదా, ఇవి మళ్ళీ రీస్టాక్ అయినాయి. అయితే ఎక్కువ కాదు, ఒక 25 పీసెస్ అంతే. యాక్చువల్గా ఈ శారీస్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయని చెప్పి చాలామంది చెప్పారు. క్వాలిటీ అయితే అసలు మిస్ చేసుకోవద్దండి, చాలా బాగున్నాయి. ఓకేనా? కాటన్ చీర కట్టుకోలేక ఇబ్బంది పడుతుండే వాళ్ళు మాత్రం ఈ చీరలో మెయింటైన్ చేయొచ్చండి, చాలా బాగుంటుంది. ఇవి మనకి మిక్స్లో వచ్చాయి, అంటే ఇవి డ్యామేజ్ రాదు, ఏదైనా తెల్ల గీత. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. చీర అయితే చాలా బాగుంటుంది. 599 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేసేసేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. పోయినసారి కూడా అంతే పెట్టింది. పోయినసారి కంటే ఇప్పుడు ఇంకో 10 రూపాయలు తగ్గించే పెట్టానండి. ఎందుకు అంటారేమో, పోయినసారి 550 ఫ్రీ షిప్పింగ్తో కాకుండా షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పెట్టాను. ఇప్పుడు 550 అదేంటి 599 ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నాను. ఎందుకు అని అంటారేమో, 10 రూపీస్ తగ్గించే పెట్టానండి. రెండోసారి తెచ్చిన వీడియో ఐటెం కదండి ఇది, మళ్ళీ జనాలు ఇవేగా చూసిందేగా అని అనుకుంటారు. అందువల్ల అయినా ఎన్నోచ్చు. కానీ క్వాలిటీ అయితే ఫ్రెంచ్ క్రేప్ అండి, ఎక్సలెంట్ ఉంటుందండి. ఫ్రెష్ వచ్చేసరికి 900, 850 రూపాయలు, రూపాయి కూడా తక్కువ ఉండదు. ఇంకా ఎక్కువ ఉంటుంది కానీ తక్కువ అయితే అస్సలు ఉండదు. శారీ అయితే చాలా బాగుంది. లైట్ లక్స్ గ్రీన్, ఇందా చూపించింది లైట్ ఏం కలర్ అది, పెసరపచ్చ. ఎక్సలెంట్ ఉంది కలర్. ఫోన్లో ఎలా ఉందో అలాగే ఉంటుందండి. ఇవి ఎవరికైనా బాగుంటుందండి క్వాలిటీ. అలాంటి వాళ్ళు ఇలాంటి అంటే కొంచెం రంగున్నా రంగు తక్కువైనా అలాంటి వాళ్ళకైనా సెట్ అవుతాయండి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఓకేనా? సూపర్ ఉంది కదా శారీ, ఎలా ఉంది మీరు చెప్పండి. ఓకే, సూపర్ ఉందండి. ఈ శారీ కూడా అన్ని లైట్ కలర్సేనండి, మంచిగా ఉన్నాయి లైట్ కలర్స్ అన్నీ కూడా. సూపర్ ఉందండి. లైట్ పర్పుల్ కలర్ ఎంత బాగుందో తెలుసా. పోయినసారి మాత్రం బాగా కొన్నారండి, అలాగే కొనండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోనండి. మీకు ఇలాంటి మంచి మంచి ఐటమ్స్ అతి తక్కువ రేట్లో ఇస్తాను. ఓకేనా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్స్ మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా ఉన్నా చెప్పండి, SR fashion 929 అని. ఓకే, మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మన దగ్గర అన్నీ ఉంటాయండి, లైనింగ్లు, ఫాల్స్ అన్నీ ఉంటాయి. మీరు ఇప్పుడు శారీ కొనుక్కొని దీనికి లైనింగ్ ఫాల్ పంపించండి అన్నా కూడా పంపిస్తాను. ఓకేనా? నేను ఈ మాట అనేది ఎప్పటి నుంచో చెప్తా ఉంటే ఒక్కసారి చెప్తాను, ఇంకోసారి ఈ శారీ ఎలా వస్తుంది ఏంటి అని చూసుకుంటా, అలాగే చెప్పట్లేదు కదా. మన దగ్గర లైనింగ్లు కూడా ఉంటాయండి, తాన్లు. మీకు ఎవరికైనా కావాలి అంటే ఇప్పుడు ఒక 4 చీరలు తీసుకున్నారనుకోండి, 4 చీరలకి లైనింగ్లు ఫాల్స్ పెట్టేయమన్నా పెట్టేస్తానండి. ఇంకెక్కడికి వెళ్ళే పని ఉండదు. ఐటమ్ మన దగ్గరకు మీ దగ్గరకు వచ్చేసేది. ఫాల్స్ కూడా మేము కుట్టిస్తామండి. ఓకే, బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇది చూడండి, ఇది పళ్ళు. ఓకే, మీకు ఫాల్స్ లైనింగ్లు కూడా ఇక్కడే దొరుకుతాయి అంటే ఇంకా హాయి కదండి. ఈ ఎండలో తిరగకుండా మేమే పెట్టిచ్చేస్తాం కదా, పార్సల్లో వచ్చేసిద్ది, చక్కగా కుట్టించుకోవడమే. ఓకేనా? <laughs> బ్లౌజ్ విడిగా వచ్చిందా? అబ్బా, బాగా ఎండలుగా ఉన్నాయండి, అందరూ జాగ్రత్తగా ఉండండి. అసలు ఎండలో వెళ్ళొచ్చాక అస్సలు మొహం కడగద్దు, ఎందుకంటే వడదెబ్బ తగిలిద్దంటండి. అస్సలు మీరు ఎండలో వెళ్ళొచ్చాక అలాగే కాసేపు కూర్చోండి అక్కడ, కానీ అప్పుడు మొహం కడిగితే అసలు వడదెబ్బ తగిలి ఫేస్ అంతా ఇదైపోయిద్ది. ఓకేనా? అయ్యో మీకు తెలుసా, మాకు చెప్తున్నారా అనొద్దు ప్లీజ్, ఏదో అలా చెప్పానండి అంతే క్యాజువల్గా. శారీ అయితే బాగుంది, మంచి లైట్ బిస్కెట్ కలర్ అండి, సూపర్ ఉంది శారీ. పెద్దవాళ్ళు ఉంటే అస్సలు అస్సలు వెళ్ళొద్దండి ఎండలోకి, అసలు బీభత్సంగా ఉన్నాయి ఎండలు. వీళ్ళంతవరకు హాయిగా ఇంట్లో కూర్చోండి. శారీ చూసారా ఎలా ఉందో? మాకు కూడా అస్సలు ఆఫ్లైన్ అస్సలు రావట్లేదండి, చల్లబడ్డాకే వస్తున్నారు. అస్సలు పగలంతా అస్సలు ఏమి ఉండట్లేదు, ఎందుకంటే ఎండలకు అస్సలు బయటికి రావట్లేదు జనాలు ఎవ్వరు కూడా. బేరాలు కూడా అప్పుడు కంటే చల్లబడ్డాకే లైనింగ్లకైనా ఫాల్స్కైనా శారీస్ కావాలన్నా కూడా వస్తున్నారు. చీర చూసారు ఎలా ఉందో, సూపర్ ఉంది కదా. ఫ్రెంచ్ క్రేప్ అండి, చాలా బాగుంది. చీర పన్నా కూడా చాలా పెద్దగా ఇస్తాడు. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం వాట్సాప్ చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఎక్సలెంట్ ఉంది కదా, పచ్చండి ఇది, పాచీ కలర్ అంటారు కదా అది. ఆల్ ఓవర్ డిజైన్ చూసంటే ఎట్లా ఉందో, మస్తుంది కదా, చాలా బాగుంది, చాలా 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 బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. సూపర్ ఉందండి పళ్ళు. మేము ఈ వీడియో చేసేటప్పుడు ఫ్యాన్ వేసుకుంటే శారీ ఎగిరిపోతూ కలర్ అర్థం కాదని చెప్పి వీడియో చేసేటప్పుడు కరెంట్ లైట్ ఫ్యాన్ వేసుకున్నామండి. ఫ్యాన్ వేసుకోకుండా వీడియో చేస్తే ఉంటుంది మాకు. అలా ఉందండి, షబ్బా అన్నట్టుంది కదా, బాగుంది కదా చీర. ఎలా ఉంది? లైట్ లక్స్ గ్రీన్ మస్తుందండి. అబ్బా ఎంత బాగుందంటే అంత బాగుంది చీర. డిజైను అబ్బా అన్నట్టుగా ఉన్నా, కలర్ అబ్బా అన్నట్టున్నా, ఇవన్నీ ఒక ఎత్తు అయితే కట్టుకున్నప్పుడు వంటి మీద హాయిగా ఉంది అబ్బా అనిపించింది, అంత హాయిగా ఉందండి, నిజంగా చెప్తున్నాను ఉంటుంది. ఓకే, పళ్ళు శారీ అయితే నిజంగా చాలా బాగుంది, డిఫరెంట్ డిజైన్ అండి ఇది నిజంగా. బ్లౌజ్ అండి, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎలా ఉంది మీరు చెప్పండి, నాకైతే భలే నచ్చింది అబ్బా, బాగుందండి. 599 free shipping. Okay, పళ్ళు షిప్పింగ్ ఎక్స్ట్రా. ఈసారి షిప్పింగ్తో కూడా ఫ్రీ షిప్పింగ్ 599. అదే చెప్పాను. ఇలా వేసేస్తారా? వద్దా?
ఏంటది? వేసేయి.
ఇలా వన్ బై వన్ వేసేస్తుందా?
నీ ఇష్టం.
బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఇలా జామెట్రీ బాక్స్ డిజైన్ వస్తుంది. చాలా బాగుంది కదా. కలర్ కూడా మస్తుంది. కలర్ఫుల్గా ఉందంటారు కదా, అలా ఉంది కలర్ఫుల్గా. బ్లౌజ్ అన్నీ లైట్ కలర్ చార్ట్ అండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి. పోయినసారి కూడా ఈ డిజైన్ వచ్చిందండి కదా, వచ్చింది కదా పోయినసారి. ఆరెంజా ఇటుకరే రంగు వచ్చింది. ఇది బ్లౌజు ఎలా ఉందో కదా కలరు, నిజంగా భలే ఉంది. ఇది పళ్ళు అండి. దీంట్లో వైట్ ఉండాలి. సూపర్ ఉందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. లేదా శారీ మొత్తం పీచ్ కలర్ అండి, light peach colour, all over design వస్తుంది. లైట్ డిజైన్ అండి, ఎంత బాగుందో తెలుసా, నిజంగా సూపర్ ఉంది. ఫ్రెంచ్ క్రేప్ అండి ఇది. పళ్ళు బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బాగుంది కదా డిజైన్, నిజంగా భలే ఉందండి. ఓకేనా? ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. ఇదిగోండి, మళ్ళీ నేను చెప్పలేదు అనుకుంటారేమో, ఇక్కడ వైట్ గీత వచ్చింది సార్. అదే ఇన్ని శారీస్ ఓపెన్ చేశాను కదా, ఇందులో అయినా తగిలిందా? ఇందులో ఒక్క దాంట్లో తగిలింది. పళ్ళు సూపర్ ఉందండి. పళ్ళు బ్లౌజ్ అండి, సారీ. ఇది ఒక రకమైన పర్పుల్ కలర్లో లైట్ పర్పుల్ కలర్ అండి. మనకి ఫోన్లో అయితే క్లారిటీగానే కనబడుతుందండి, ఏమి మనకి ఇబ్బంది లేదు. సూపర్ ఉంది కదా శారీ. ఓకే, మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. పళ్ళు ఇవి బ్రాండెడ్ క్వాలిటీ అండి. ఈ క్రేఫ్ అనేది బ్రాండెడ్ క్లాత్ అయితే అసలు చెప్పుకోక్కర్లేదు, అంత బాగుంటుంది ఐటము. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఎక్సలెంట్ ఉంది కదా శారీ, సూపర్ ఉందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. బాగుంటాయండి ఈ పీసెస్ మాత్రం. ఇవి క్రేప్స్ శారీసే కొంతమంది ఎక్కువ కడతారండి, కొన్ని ఏరియాలో ఎక్కువ కడతారు ఈ క్రేపు. అలాంటి వాళ్ళు మాత్రం వీడియో చూస్తే మాత్రం ఇట్టే బుక్ చేసుకోండి. ఈ ఐటెం మీకు ఎక్కడ పడితే అక్కడ దొరకదు, ఎప్పుడో కానీ దొరకదు. ఐటెం అయితే నిజంగా చాలా బాగుంటుంది. ఇవి వేరండి. ఈ ఐటెం ఫ్రెంచ్ క్రేప్ అనేది ఇంత హెవీ వస్తే చాలా కాస్ట్ ఉంటుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. నేను ఓపెన్ చేస్తుంది కేవలం మీకు డిజైన్ అర్థం అవ్వాలనే అండి, డ్యామేజీ ఉంటుందని కాదు. మాకు ఓపెన్ చేస్తేనే శారీ అనేది వెళ్తుందండి, నిజం చెప్తున్నాను. ఎంత కాస్ట్లీ శారీ అయినా శారీ అనేది మేము ఓపెన్ చేసి ఇలా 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 వస్తుందండి అని చెప్తేనే పోతుందండి. ఒక్కోళ్ళు బాగానే ఇలా పెట్టేసి అమ్ముతున్నారు కదా, అంటే మన ఛానల్ చిన్నది కదండి, ఇప్పుడే కదా మనం స్టార్ట్ చేసింది. లైట్ పర్పుల్ కలర్ అండి, ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది, చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం వాట్సాప్ చేసేసేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఎక్సలెంట్ క్వాలిటీ అండి, నిజంగా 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 ఎంత క్వాలిటీ అంటే అంత హెవీగా ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. సరే వచ్చింది కదా, వచ్చిందిగా, వచ్చింది కదా,
వచ్చింది. వచ్చింది. ఇది
పేస్టల్ కలర్ అండి, చాలా బాగుంది. యాక్చువల్గా నిజంగా ఎక్సలెంట్. ఇప్పుడు ట్రెండ్ అండి బాగా, పేస్టల్ కలర్ బాగా పోతుందండి. ఏ చిన్న దాంట్లో అయినా పేస్టల్ కలర్ అనేది ఆగే సమస్యే లేదు. మీ ఫోన్లో తిక్కుగా కనబడుతుంది కదా, ఇంత తిక్కు అనేది ఉండనే ఉండదు, కొంచెం లైటే వస్తుంది. మళ్ళీ చెప్తున్నాను, ఫోన్లో తిక్కుగా కనపడుతుంది ఈ సారీ, ఇప్పుడు క్లారిటీగానే వస్తుంది. మళ్ళీ ఒక్కోసారి తిక్కుగా లైట్గా మారుతుంది కదా, కొంచెం లైటేనండి, లైట్ ఇది పేస్టల్ కలర్ శారీ అయితే చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి, ఎక్సలెంట్గా ఉంది. దాంట్లోనే కొంచెం తిక్కండి, ఇది బాగుంది. బ్లౌజ్ అండి, పళ్ళు బాగుంది కదా, మస్తుంది. ఎలా ఉందంటే మస్తుంది గురు అన్నట్టు మస్తుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. డిజైన్ కూడా చాలా బాగుంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. ఇంకొక కలర్ ఉందండి. ఇది బ్లూలో లైట్ సిమెంట్ కలర్లో తిక్కుగా అనిపిస్తుంది. క్వాలిటీ అయితే హెవీ క్వాలిటీ అండి, మస్తు క్వాలిటీ అండి. డిజైన్ కూడా అంతే బాగుంది. డిజైన్ చూసారు ఎలా ఉందో? మీరు ఎలా ఉందో చెప్పండి, మీరు చెప్పండి ఎలా ఉంది. కడితే ఎక్సలెంట్ అండి శారీ, హాయిగా ఉంటుంది. బాగుంది, సూపర్ అంటే సూపర్ ఉంది. ఓకే, thank you అండి.